కుక్క కాటుకు చెప్పు దెబ్బ చందమామ కథ. ఒక గ్రామంలో కామేశం అనే యువకుడు ఉండేవాడు. అతనికి తల్లి తండ్రి పోయారు. అతని ఎంతో శ్రమపడి తన చెల్లెలు సావిత్రిని పెంచి పెద్ద చేసి యుక్త వయసు రాగానే ఆమెకు తగిన సంబంధం చూసి పెళ్లి చేసి ఆమెను అత్తవారింటికి పంపేశాడు. ఈ విధంగా కామేశం తన బాధ్యతలన్నీ తీరిపోయాక తాను కూడా పెళ్లాడి ఒక ఇంటివాడయ్యాడు. కామేశం భార్య పేరు శాంతమ్మ. అయితే ఆమెలో శాంతమన్నది ఏ కోసానా లేదు. ఆమె నోరు కూడా అంత మంచిది కాదు. ఇందువల్ల కామేశానికి జీవితంలో సుఖం లేకుండా పోయింది. తన భార్య మనస్తత్వం తెలుసుకున్నాక అతను పండగలకు పబ్బాలకు తన చెల్లెల్ని తీసుకురావటం కూడా మానేసి తన భార్యకు తెలియకుండా అప్పుడప్పుడు తాను ముట్ట చెప్పదలుచుకున్నది చాటుగా తన చెల్లెలికి పంపుతూ ఉండేవాడు. తన అన్నకు తన మీద ప్రేమ ఉన్నదని సావిత్రికి తెలుసు. కానీ తాను అడపాతడపా పుట్టింటికి వెళ్ళి నాలుగు రోజులు ఉండలేకపోయినందుకు ఆమె బాధపడుతూనే ఉండేది. కాలం దొర్లింది. సావిత్రి ముగ్గురు పిల్లలు తల్లయింది. కామేశానికి కూడా పిల్లలు పుట్టుకొచ్చారు. ఇంతకాలమైనా చెల్లెల్ని తీసుకొచ్చి రెండు రోజుల పాటు ఉంచుకోలేకపోయానన్న విచారం కామేశం మనసులో ఉండనే ఉన్నది. కానీ శాంతమ్మ ఉద్దేశం మటుకు తన భర్తపైన సర్వహక్కులు తనకే ఉండాలని, మరెవరికీ ఉండరాదనిను. ఇలా ఉండగా ఒకనాడు సావిత్రి నుంచి కామేశానికి ఒక ఉత్తరం వచ్చింది. ఆమె భర్త దూర ప్రాంతానికి వెళ్ళి ఉండగా వాళ్ళ ఇల్లు కాలిపోయిందట. తనకు పిల్లలకు నిలువ నీడ కూడా లేదని, తాను పిల్లలతో సహా పుట్టింటికి వస్తున్నానని సావిత్రి రాసింది. సావిత్రి తన ఇంట ఒక్క గడియ కూడా ఉండలేదని, అంతకన్నా తానే వాళ్ళ ఊరు వెళ్ళి సావిత్రికి ఇల్లు మళ్ళీ ఏర్పాటు చేసి రావటం మంచిదని అనుకుని కామేశం డబ్బు పుట్టించుకురావటానికి ఊళ్ళోకి వెళ్ళాడు. అతను అలా బయటికి వెళ్ళిన కాసేపటికే సావిత్రి తన ముగ్గురు పిల్లలతోనూ వచ్చి చేరింది. ఆమెను చూడగానే శాంతమ్మ కొయ్యబారిపోయింది. సావిత్రి శాంతమ్మతో తమ ఇల్లు నిలువున కాలిపోవటము, తన భర్త ఊళ్ళో లేకపోవటము చెప్పి, పిల్లలు తిండికి అల్లాడుతున్నారు, వాళ్లకు కాస్త అన్నాలు పెడుతూ అన్నది. తమ ఇంటి మీద పడి తినటానికి ఆడబిడ్డ వచ్చిందని లోలోపల దహించుకుపోతున్న శాంతమ్మ, ఏం చెప్పమంటావు వదినా, నాకు చెప్పటానికి నోరు రావటం లేదు. అవేవో అడవి ఎలుకలట, గుంపులు గుంపులుగా వచ్చిపడి నానా గత్తరా చేస్తున్నాయి. అవి పొయ్యి అన్నది ఉంచటం లేదంటే నమ్ము. వంట వార్పు తిండి తిప్పలు లేకుండా నానా అగజాట్లు పడిపోతున్నాం అని పెద్ద చెంబు గ్లాసు తెచ్చి పిల్లల్ని నీళ్లు తాగమన్నది. సావిత్రికి అంతా అర్థమైంది. తనన్న తనను ఎన్నడూ ఎందుకు పిలవలేదో ఆమె గ్రహించుకున్నది. ఆమె వెంటనే వీధిలోకి వెళ్ళి దారిపోయే బండిని మాట్లాడి పిల్లల్ని అందులో ఎక్కించి తాను కూడా ఎక్కి తమ ఊరికి తిరుగు ప్రయాణం కట్టింది. ఎక్కడో డబ్బు పుట్టించి ఇంటికి తిరిగి వస్తున్న కామేశం తమ ఊరికి తిరిగిపోతున్న సావిత్రిని దారిలో కలుసుకుని జరిగిందంతా తెలుసుకున్నాడు. అతను ఆమెకు తన దగ్గర ఉన్న పైకం ఇచ్చేసి, నేను రెండు రోజుల్లో వచ్చి అన్ని ఏర్పాట్లు చేస్తాను, ఈలోగా ఈ డబ్బుతో కాలక్షేపం చెయ్యి అని ఇంటికి వచ్చేశాడు.
శాంతమ్మ అతనితో సావిత్రి వచ్చిన సంగతి మాట వరుసగా కూడా అనలేదు. మర్నాడు అతని ఇంట్లో లేని సమయంలో శాంతమ్మకు ఆమె పుట్టింటి నుంచి ఒక ఉత్తరం వచ్చింది. ఆమె కన్నవారిల్లు తగలబడిపోయిందట. దేవుడి దయవల్ల ఇంట్లో వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారట. ఈ ఉత్తరం చదివి శాంతమ్మ పెద్ద పెట్టిన శోకాలు పెట్టనారంభించింది. అంతలోనే కామేశం ఇంటికి వచ్చి భార్యను చూసి, ఏం జరిగింది, ఎందుకా శోకాలు అని అడిగాడు. శాంతమ్మ అతనికి ఉత్తరం చూపించి, ఇంకా కూర్చునే ఉన్నారా? మా వాళ్ళు పాపం ఏ చిక్కులో ఉన్నారో, బండి మాట్లాడండి, వెంటనే మనమంతా బయలుదేరి వెళ్ళి ఆదుకోవాలి అన్నది. అసలే ఇల్లు పోయి వాళ్ళు చెట్టు కింద అఘోరిస్తూ ఉంటే మనమంతా పోయి వాళ్ళ మీద పడటం దేనికి? వాళ్లకు మనం ఏ విధంగా సహాయం చేయగలమో చెప్పు, చేసి వస్తాను అన్నాడు కామేశం. శాంతమ్మ విచారమంతా దిగిపోయింది. ఆమె తమ ఇంట్లో ఉన్న చెంబు, తపేళ వగైరాలన్నీ గోతాల్లో వేసి పాత సామగ్రి, పప్పులు, ఉప్పు, బియ్యము, చింతపండు దగ్గర నుంచి తన పుట్టింటికి రవాణా చేసింది. కామేశం భార్య ఇచ్చిన సరుకులన్నీ బండి నిండా వేసుకుని తాను కూడా ఎక్కి బయలుదేరాడు. అయితే అతను అత్తవారూరు పోలేదు, తన చెల్లెలుండే ఊరు వెళ్ళాడు. అతను నాలుగు రోజుల పాటు అక్కడే ఉండి చెల్లెలికి ఇల్లు మళ్ళీ కట్టించి తన భార్య పంపిన వస్తువులతో వాళ్లకు మళ్ళీ కాపురం ఏర్పాటు చేశాడు. ఈలోగా సావిత్రి భర్త కూడా తిరిగి వచ్చి తన బావమరిది చేసిన సహాయానికి కృతజ్ఞత చెప్పుకున్నాడు. శాంతమ్మ ఆ రోజు మర్నాడు భర్త కోసం ఎదురుచూసి అతను రాకపోయేసరికి తానే పుట్టింటికి బయలుదేరి వెళ్ళింది. తన పుట్టింటి వాళ్ళ ఇల్లు కాలిపోలేదు, వాళ్ళు చెట్టు కింద కాపురం చేయటం లేదు, తన భర్త అక్కడికి రాలేదు. ఇల్లు కాలిపోయిందని ఎవరే నీకు చెప్పింది, కలగన్నావా ఏం అని శాంతమ్మను తల్లిదండ్రి కోపడ్డారు. వాళ్ళు నాలుగు రోజులుండమని బలవంతం చేస్తున్నా వినకుండా శాంతమ్మ పిల్లల్ని వేసుకుని ఇంటికి తిరిగి వచ్చింది. కామేశం అప్పటికి ఇంటికి వచ్చి ఉన్నాడు. మీరెక్కడికి వెళ్ళారు? మీరు తీసుకుపోయిన వస్తువులన్నీ ఏం చేశారు అని శాంతమ్మ భర్తను అడిగింది. ఏం చెప్పమంటావు, మీ వాళ్ళ ఊరు వెళ్లే దారిలో వేలకు వేలు కాకులు వచ్చిపడి నేనెక్కిన బండిని ఎగరకొట్టేసుకుపోయాయి. ప్రాణాలు దక్కించుకుని ఇల్లు చేరుకున్నాను అన్నాడు కామేశం. కాకులేమిటి, బండిని ఎగరకొట్టేసుకుపోవటమేమిటి, మీకేమన్నా మతిపోయిందా ఏం అన్నది శాంతమ్మ. అంతా కలికాలం. ఆ మధ్య ఎలుకలొచ్చి మన ఊరు మీద పడి వంట కూడా చేసుకొనిచ్చే కావు చూడు, అలాగే అన్నాడు కామేశం. భర్త ఆడిన నాటకం ఆమెకు అర్థమైంది. అటు తరువాత ఆమె కాస్త బుద్ధిగా మసులుకుంటూ వచ్చింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.